చైనా గనక ఒప్పందం చేసుకోకపోతే అమెరికాతో 155% సుంకాలు విధిస్తామని ట్రంప్ మళ్ళీ చైనా మీద అయితే విరుచుకుపడడం జరిగింది. రేర్ ఎర్త్ మెటల్ విషయంలో ఇప్పుడు చైనా ఏమొచ్చేసి అమెరికాతో ఒప్పందం చేసుకోలేదు, పైగా ఆంక్షలు విధించింది. ఇప్పుడు ఈ రేర్ ఎర్త్ మినరల్స్, మెటల్స్ ఇవి అమెరికాకి కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ సంబంధించి కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఆగిపోయే పరిస్థితి. దానికోసమే ఇప్పుడు అమెరికా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల దగ్గర కూడా ఈ రేర్ ఎర్త్ మినరల్స్ కోసం వెతుకులాట ప్రారంభించింది. అందుకే ఆ క్రమంలోనే పాకిస్తాన్లో ఉన్నటువంటి బలోచిస్తాన్ ప్రాంతంలో ఒక ఒప్పందం కూడా చేసుకుంది. అక్కడ ఉన్నటువంటి ఖనిజాల తవ్వకాల విషయంలో $500 మిలియన్ అంటే 4,200 కోట్లకి మొదటి ఒప్పందం జరిగింది. ఇప్పుడు ఉక్రెయిన్తో కూడా ఈ ఒప్పందమే చేసుకుంది. ఉక్రెయిన్ దగ్గర కూడా కొన్ని రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయి అన్న విధంగా, కానీ అవన్నీ ఉంటాయో లేవో తెలియదు. పైగా ఇప్పుడు తవ్వకాలు ప్రారంభించాలి, అవన్నీ వచ్చేసరికి టైం పడుతుంది. అందుకే ఇప్పటి వరకు చైనా దగ్గర కొనుక్కొని బాగానే దాని యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకునేది. కానీ ఇప్పుడు చైనా ఏమొచ్చేసి ఇవ్వననేస్తుంది. దానివల్ల ఇప్పుడు చైనా మీద 155% సుంకాలు విధించడం జరుగుతుంది. అమెరికాకి చైనా అంటే చాలా ఇష్టం, అందుకే ఇంత భారీగా సుంకాలు విధించినా కూడా చెల్లించడానికే ముందుకొచ్చిందంటూ ఇప్పుడు వ్యంగ్యాస్త్రాలు అయితే ప్రారంభించాడు ట్రంప్. అది అక్టోబర్ 1 నుంచి అమల్లోకి వస్తాయని కూడా చెప్తున్నాడు. ఇప్పటికే చైనా అయితే గట్టిగానే కౌంటర్ మీద కౌంటర్ ఇవ్వడం జరిగింది. చైనా అయితే ఎక్కడా కూడా తగ్గడం లేదు. ఎందుకంటే ఇప్పుడు అమెరికాతో పాటుగా ఆ స్థాయిలో ఉంది. ఇప్పుడు $19 ట్రిలియన్, పైగా అభివృద్ధి చెందిన దేశం, మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కువ ఉంది. ఎలాగో ఇక ట్రంప్ ఉన్నంత వరకు ఈ ఇబ్బందులు తప్పవు కాబట్టి ట్రంప్ దగ్గర తలొగ్గాల్సినటువంటి అవసరం లేదని చైనా కూడా ఇప్పుడు భీష్మించుకొని కూర్చుంది. చైనా, భారత్, రష్యా మూడు దేశాలు కూడా ఇప్పుడు అమెరికాని వ్యతిరేకిస్తూ ఉన్నాయి.